నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. హైదరాబాద్ కొత్తపేటలోని వాసవి ఆధ్యాత్మిక కేంద్రంలో ఘనంగా పత్రిజీ ధ్యాన మహాయాగం నాలుగు విజయోత్సవం. తూర్పు గోదావరి జిల్లా రంగంపేటలో ఘనంగా శ్రీ దుర్గామాంబ పిరమిడ్ కేంద్రం దశమ వార్షికోత్సవం. హనుమకొండ జిల్లా మడికొండ గ్రామంలో ఉత్సాహంగా శాకాహార ర్యాలీ. తిరుమలలో శ్రీవారి భక్తులకు ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. నిజామాబాద్ జిల్లా కోన సమంధార్ గ్రామంలో ధ్యాన శిక్షణ, భగవద్గీత సందేశం. ఖమ్మం జిల్లా తల్లంపాడు గ్రామంలో ఘనంగా మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీ. విజయనగరం జిల్లా కుమిలి గ్రామంలో హైస్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు. ఇక వివరాలకు వెళ్తే P S S M the Pyramid Spiritual Trust Hyderabad ఆధ్వర్యంలో హైదరాబాద్ కొత్తపేటలో గల వాసవి ఆధ్యాత్మిక కేంద్రంలో పత్రిజీ ధ్యాన మహాయాగం నాలుగు విజయోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో the Pyramid Spiritual Trust Hyderabad chairman Vijay Bhaskar Reddy, Maheshwara Mahapyramid Trust సభ్యులు, P M C executive director Seth Balakrishna, పలు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కడ్తాల్ కైలాసపురిలో జరిగిన పత్రిజీ ధ్యాన మహాయాగం నాలుగు ఎంతో అద్భుతంగా జరిగిందని ఆనందం వ్యక్తం చేశారు. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే కార్యక్రమంలో పాల్గొన్న పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పత్రిజీ ధ్యాన మహాయాగం విజయంలో తాము చేసిన కృషి గురించి వివరించారు.
ధ్యాన మహాయాగం నాలుగు అద్భుతంగా జరగడానికి ఒకే ఒక కారణం, మా దూలుపూడి చంద్రశేఖర్ గారు, సార్ ఒక మహా కమిటీ వేయండి, ఈ హైదరాబాద్లో ఉన్న పది మంది కాదు అని ఒక చిన్న సలహా ఇచ్చిన అబ్బాయి ఇచ్చినందుకే ఐదు వందల మందితో మొత్తం భారతదేశం నుంచి ఒక కమిటీ వేసాం. సరే, ఎవరు పని చేశారు ఎవరు చేయలేదు కాదు, వాళ్ళ యొక్క ఏమంటారు సపోర్ట్తో గాను ఎనర్జీతోటి ఆ మహా కమిటీతోటే ఈరోజు ధ్యాన మహాయాగం అద్భుతంగా సక్సెస్ అయింది. ధ్యాన మహాయాగంలో దాదాపుగా అరవై వేల మంది వచ్చారు యాజ్ పర్ రికార్డ్ ప్రకారం. ఒకటి, రెండు, ఏడున్నర లక్షల ప్లేట్లు భోజనం సర్వ్ చేయడం జరిగింది. దాదాపు స్టేజ్ మీద ఏ వెయ్యి మంది కంటే అబో పార్టిసిపేషన్ జరిగింది. ఎక్కడ ఏ చీకు చింత లేకుండా అద్భుతంగా జరిగింది. ఈ యాగం ఎలా జరిగిందని చెప్పి ఒక థర్డ్ పార్టీకి ఇచ్చాం, అంటే ఎవరికి సంబంధం లేకుండా. దాదాపు వందకు డెబ్బై మార్కులు ఇచ్చారు వాళ్ళు. ముఖ్యంగా క్లీనింగ్ కానీ ఫుడ్ కానీ ఏడున్నర లక్షల ప్లేట్ల భోజనం, పదిహేను వేల మందికి పూరి పెట్టడం, ఇరవై వేల మందికి వడా పెట్టడం, ఇవన్నీ ఎవరికైనా చెప్తే ఎవరు నమ్మడు. ఇది ఓన్లీ పిరమిడ్ మాస్టర్స్కే సాధ్యం.
చాలా అద్భుతంగా పత్రిజీ ధ్యాన మహాయాగం జరుపుకున్నాం. మరి ఒక రకంగా చెప్పాలంటే ఒక మిరాక్యులస్గా జరిగింది. చాలా కోఆర్డినేటివ్గా అందరూ మైత్రితత్వంతో అద్భుతంగా జరిగింది.
మరి నెక్స్ట్ మరి రేపు రెండో తారీఖు నుంచి పదో తారీఖు వరకు ప్రకృతి వ్యాలీలో మరి యజ్ఞం జరుగుతుంది. చక్కగా దానికి అటెండ్ అవుదాం. మరి తర్వాత ఉగాది ధ్యాన మహాయజ్ఞం ఉంది, దానికి అటెండ్ అవుదాం. సో అట్లాగే కైలాస్పూర్లో చక్కగా మనకు అకామిడేషన్స్ అన్నీ రెడీ అయినాయి. మరి మరి అక్కడ శని ఆదివారాల్లో వర్క్షాప్స్ జరుగుతున్నాయి. దాన్ని చక్కగా ఉపయోగించుకోండి ఆ వర్క్షాప్స్ని. ఏదో ఒక వర్క్షాప్ ఉంటానే ఉంటుంది. అట్లా మౌన ధ్యానం జరుగుతుంది ప్రతి నెల. సో హైదరాబాద్లో ఉన్నవాళ్ళు పర్టికులర్గా చక్కగా నెలకు ఒక రోజన్న అక్కడికి వెళ్ళి ఒక నాలుగైదు గంటలు శక్తి స్థల దగ్గర కానీ మహేశ్వర మహాపిరమిడ్లో కానీ ధ్యానం చేయడం వల్ల మనలో ఎన్నో మార్ప్స్ మార్పులు వస్తుంది, ఆ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోండి. అందరికీ చెప్పండి, మహ మహేశ్వర మహాపిరమిడ్లోకి కాడికి తీసుకురండి, ఆ వర్క్షాప్స్ చక్కగా అటెండ్ అవ్వండి.
శ్రీ శ్రీ వాల్మీకి సంఘం శ్రీ వాల్మీకి ఉచిత ధ్యాన కేంద్రం మడికొండ వ్యవస్థాపకులు వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో హనుమకొండ జిల్లా మడికొండ గ్రామంలో శాకాహారుల ర్యాలీ ఘనంగా నిర్వహించారు. పిఎస్ఎస్ఎం హనుమకొండ ప్రెసిడెంట్ రవీందర్ ముఖ్య అతిథిగా విచ్చేసి శాకాహార ర్యాలీని ప్రారంభించారు. అనంతరం పిరమిడ్ మాస్టర్లు వాల్మీకి ధ్యాన కేంద్రం నుండి గ్రామంలోని ప్రధాన వీధుల గుండా తిరుగుతూ ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ప్రజల్లో శాకాహారం విశిష్టతపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ రవీందర్ మాట్లాడుతూ తోటి ప్రాణులైన మూగజీవుల సంరక్షణ మన అందరి బాధ్యత అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సెక్రటరీ రామ్మూర్తి, పిరమిడ్ మాస్టర్లు వెంకట్ ప్రసాద్, భోగి దేవేందర్ విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఏయ్. బాగా చేస్తారు మొత్తానికి.
ప్రతిరోజు కొంత సమయం ధ్యాన సాధనకు కేటాయించి ఆధ్యాత్మిక ఆనందానుభూతిని పొందడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు రంగంపేట శ్రీ దుర్గామాంబ పిరమిడ్ సొసైటీ సభ్యులు. తూర్పు గోదావరి జిల్లా రంగంపేటలో గల శ్రీ దుర్గామాంబ పిరమిడ్ కేంద్రం దశమ వార్షికోత్సవ సందర్భంగా దుర్గామాంబ పిరమిడ్ సొసైటీ సభ్యులు భ్రమరాంబిక, తులసి, అనిత, దుర్గా, సురేఖ, స్వర్ణలక్ష్మిలు పాల్గొని జ్ఞాన సందేశాలిచ్చారు. మానసిక ఒత్తిళ్లను తగ్గించుకోవడానికి కుటుంబమంతా ఆధ్యాత్మిక పుస్తక పఠనం, కొద్దిసేపు ధ్యాన సాధన చేయాలని వారు సూచించారు. ఆ తర్వాత ధ్యానులకు అన్నప్రసాదం అందించారు కార్యక్రమ నిర్వాహకులు. అనంతరం ధ్యానులు ఎంతో ఉత్సాహంగా ఆధ్యాత్మిక ఆటలు ఆడారు. ఈ కార్యక్రమంలో జిల్లా పిరమిడ్ సొసైటీ అధ్యక్షుడు కానవరం శ్రీనివాస్, పిరమిడ్ మాస్టర్ రాంబాబు, శ్రీను, కోనుజుల రాంబాబు, సూర్యారావు, బేబీ తదితరులు పాల్గొన్నారు.
హృదయపూర్వక
నమస్కారాలండి. ఈరోజు శ్రీ దుర్గమాంబ పిరమిడ్ ధ్యాన కేంద్రం పదవ వార్షికోత్సవం. ఈ పది సంవత్సరాల నుంచి కూడా ఎంతో అద్భుతంగా ఈ పిరమిడ్కి అనుసంధానంగా ఉన్న గ్రామాలు పది గ్రామాల వరకు కూడా శక్తి క్షేత్రాలు రావటం, సుభద్రంపేట, ఆనూరు, దొడ్డిగుంట, వడిసిలేరు, కానవరం, సింగంపల్లి, ఓషో ధ్యానాశ్రమం, అలా ప్రతి ఇంట్లో కూడా ఒక్కొక్కరుగా ఒక్కొక్క పిరమిడ్ శక్తి క్షేత్రాలు నింపుకోవటం, దాని ద్వారా ఎంతోమంది ఆత్మజ్ఞానులు కావటం, శాకాహార ర్యాలీలు నిర్వహించటం, ఎంతో అద్భుతంగా మొక్కలు పంచటం స్వచ్ఛ భారత్లో భాగంగా ఇలా ఎన్నో పలు కార్యక్రమాలు దుర్గమాంబ పిరమిడ్ అనుసంధానంగా జరగటం జరిగింది. ఇంత అద్భుతమైన విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ దుర్గమాంబ పిరమిడ్ ధ్యాన కేంద్రం నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you.
Tirupati spiritual society ఆధ్వర్యంలో ధ్యాన సప్తాహం ప్రాజెక్ట్ చైర్మన్ సంగీత బాబు నేతృత్వంలో తిరుమలలో శ్రీవారి భక్తులకు ధ్యాన శిక్షణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు మల్లీశ్వరి, సునీత కుమారీలు విచ్చేసి స్వామి సేవ కోసం తొలిసారి తిరుమలకు విచ్చేసిన శ్రీవారి భక్తులకు ధ్యాన సాధనపై చక్కగా అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను తెలియజేశారు. ధ్యాన సాధనతో శ్రీవారి భక్తులు మరింత ఉత్సాహంగా స్వామి సేవ చేయగలరని తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
వస్తుంది కాబట్టి చక్కగా ఉపయోగించుకుందాం గోవింద. దయచేసి అందరూ మీకున్నటువంటి ప్లేసుల్లో కూర్చుందాం. కళ్ళు మూసుకొని దయచేసి అందరూ కళ్ళు మూసుకుందాం. సబ్ లోగ్ ఆంఖే బంద్ కీజియే. ఎవరు కళ్ళు తెరవద్దు గోవింద. మీరు నిలబడి ఉన్న వాళ్ళు మీ ప్లేసులో వీలైతే అక్కడే కూర్చోండి గోవింద. కష్టమైన ప్రాణాయామం కాదు గోవింద. మీ లోపల జరుగుతున్నటువంటి సహజంగా జరుగుతున్నటువంటి శ్వాసను మాత్రమే గమనించండి గోవింద. వదులుతున్నాం. శ్వాస మీద ధ్యాస గోవింద.
తమ్మనేని రాజమ్మ గారి స్మృతి స్మరణోత్సవం వేడుక సందర్భంగా ఖమ్మం జిల్లా తల్లంపాడు గ్రామంలో పిరమిడ్ మాస్టర్లు తమ్మినేని నాగలక్ష్మి, రామారావుల ఆధ్వర్యంలో మహాకరుణ శాకాహారి సద్భావన ర్యాలీ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం నిర్వహించారు. శాకాహార ర్యాలీలో మానస సరోవరం వ్యవస్థాపకులు కళ్లం రామరెడ్డి, ఖమ్మం జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షురాలు కాటేపల్లి శైలజ, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు విజయలక్ష్మి, శోభారాణిలు పాల్గొని మాట్లాడారు. మనం తీసుకునే ఆహారాన్ని బట్టే మన ఆలోచనలు ఉంటాయని తెలిపారు. ప్రతి ఒక్కరూ శాకాహారమే తినాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా నిర్వహించిన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమంలో పాల్గొని జ్ఞాన సందేశాలిచ్చారు. ఈ కార్యక్రమంలో తమ్మినేని రాజమ్మ గారి కుటుంబ సభ్యులు, బంధువులు, ధ్యానులు పదిహేను వందల మంది వరకు పాల్గొన్నారు.
చూడండి, మనం ఎలాంటి ఆహారం తీసుకుంటామో అలాంటి ఆలోచనలు కలుగుతాయి. ఎలాంటి ఆలోచనలు కలిగాయో అలాంటి కర్మలు చేస్తుంటాం. ఎలాంటి కర్మలు చేశామో అలాంటి ఫలితాలు వస్తుంటాయి. కాబట్టి కర్మ, జన్మ, జీవితం దీని మీద కొనసాగుతూ ఉంటుంది. సాత్వికమైన ఆహారం తీసుకున్నప్పుడు సాత్వికమైనటువంటి భావాలు, ప్రేమ, కరుణ, ధర్మం, నీతి, న్యాయం ఇలాంటి అనుభూతులు, అనుభవాలతోటి ఆ విధమైన కర్మలు చేస్తుంటాం. జీవితం పరమానంద స్థితిలో ఉంటుంది. అదే రజోగుణ సంపన్నమైనటువంటి ఆహారం తీసుకున్నప్పుడు మరి కోపం, ద్వేషం, అసూయ, అహంకారం, పగ, ప్రతీకారం ఇలాంటి భావాలతోటి అలాంటి కర్మలు చేస్తుంటారు. దానికి తగ్గ ఫలితం అనుభవిస్తుంటారు.
నిజామాబాద్ జిల్లాలోని కమ్మర్పల్లి మండలం కోన సమందర్ గ్రామంలో ధ్యాన శిక్షణ భగవద్గీత సందేశ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆత్మజ్ఞాన బోధకులు సునీతా వెంకట్ పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా ధ్యానం, శాకాహారం, భగవద్గీత విశిష్టతల గురించి చక్కగా వివరించి ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో మూడు వందల మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ నాగేంద్ర పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఆచరణ లేని జ్ఞానం నిరుపయోగమని, మనిషి ఎన్ని పుస్తకాలు చదివినా ఆచరణ చేయకపోతే ప్రయోజనం పొందలేరని స్పష్టం చేశారు. అలాగే భగవద్గీత శ్లోకాల అర్థాల ద్వారా, కథల ద్వారా ధ్యానులకు విశేషమైన ఆత్మజ్ఞానాన్ని బోధించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఆరేస్తే అది ఈజీగా అట్లంటే వస్తుందా? ఒక గోడ మీద ఆరేసామనుకో అట్లంటే వస్తుంది టవల్. అదే ఒక రేణి చెట్టు మీద ఆరేసామనుకో వస్తుందా? అలా నిక్షిప్తమైంది. కొన్ని సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు ఈ శరీరంలో నిక్షిప్తమైంది ఆత్మ. అంత త్వరగా వదలదు, విడిపోదు. అప్పుడు నీకు కనబడుతుంది మరణం అంటే ఏమి, చావు అంటే ఏమి. అప్పుడు భయం ఉందా, ధైర్యం ఉందా? భయం ఉందా, ధైర్యం ఉందా? ఓకే, హ్యాపీగా ఉన్నావా? మహా మహా జ్ఞానులకే సాధ్యం కాదు. అంతేందుకు పత్రీజీ గురువు గారు కూడా ఒక ఒక ఐదు నిమిషాల్లో శరీరాన్ని వదులుతామనగా తన కూతురు చెప్పింది అనుభవం, కన్నీళ్ళు కార్చాడు.
వీరవాసరం మండల పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి చింతలకోటగారు గ్రామంలో గల శ్రీ ఉమా చంద్రశేఖర స్వామి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ శ్రీనివాసరాజు పాల్గొని జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. ధ్యాన సాధన మనలను మనకు పరిచయం చేస్తుందని తెలిపారు. శ్వాస మీద ధ్యాస ఉంచినప్పుడు నాడీ మండల శుద్ధి జరిగి శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత పొందుతామని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఆ తర్వాత కార్యక్రమ నిర్వాహకులు జ్ఞానదాత శ్రీనివాసరాజును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోఆర్డినేటర్ కేవీడి ప్రసాద్, పిరమిడ్ మాస్టర్లు రంగదాస్, రాణి, వెంకట్రామయ్య, నరసింహారావు, లక్ష్మీ తాయారు, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఏం చెప్పారు, నేను రాను, మీరు వెళ్ళండి, కనీసం నేను తర్వాత ఫోన్లో చెప్తాను మాట్లాడతానంటే నేను అసలు నాకు ఇష్టం లేకుండానే వెళ్ళాను. ఆ రోజు బలవంతంగా పెడితే అక్కడి నుంచి బాసర, అక్కడి నుంచి ఆల్మోస్ట్ ఫైవ్ అవర్స్ జర్నీ. నాతో పాటు వేరే ఆయన పర్సన్ ఇచ్చారు, నాన్ మెడిటేటర్ అయినా. వెళ్ళండి అంటే సరదాగా వెళ్ళాను నేను. క్లాస్ చెప్తాను, ఫస్ట్ ఏం చెప్తాం, మైక్ పట్టుకోవాలంటే భయం వేస్తుంది. సరే ఏదో నాకు వచ్చినాయన్నీ నాకు గుర్తున్నాయని ఇలా ఇలా జరిగినాయి అని చెప్పాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి బాసర వెళ్ళాను. బాసర దగ్గర బాల్కొండ అని ఒక ఊరు ఉంది. కరెక్ట్గా ఊళ్ళో వాళ్ళు అందరూ ఏం చేస్తారంటే సాయంత్రం ఇటు అయ్యేటప్పటికి వాళ్ళంతట వాళ్ళే వచ్చి మెడిటేషన్ చేసుకుని వెళ్ళిపోతారు. అక్కడ మాస్టర్ ఎవరు ఉండరు, అక్కడ వాళ్ళంతటి వాళ్ళే వచ్చి మెడిటేషన్ చేసుకుంటే వాళ్ళందరూ లేడీస్, అందరూ పిల్లలు వేసుకుని అందరూ వచ్చారు, పల్లెటూరు అనమాట. ఆ రోజు క్లాస్ చెప్పాను నేను, నాకు ఎలా చెప్పానంటే నాకు తెలియదు, నా లోపల నుంచి అలా ఫ్లో వచ్చేసింది. అప్పుడు దాకా నేను చేసిన అనుభవాలు, నేను ఎలా వచ్చాను చేయాలని ఇవన్నీ చెప్తా ఉంటే అప్పుడు నా ఆ రోజు నా పర్పస్ తెలిసిపోయింది. ఈ జీవితం ఇది చేయడానికి భూమి మీదకి వచ్చాడు, నా ప్రణాళిక తెలిసిపోయింది.
విజయనగరం జిల్లా కుమిలి గ్రామంలో గల హైస్కూల్లో సీనియర్ పిరమిడ్ మాస్టర్ శివాచే విద్యార్థులకు ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ శివ విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కగా అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేస్తే విద్యార్థులకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, ఉన్నత లక్ష్యాన్ని ఎలా చేరుకోవాలి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో హైస్కూల్ ఉపాధ్యాయులు విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
పాటలు, సంగీతం, నోరుంది కనుక ఎక్కడో ఒక దగ్గర పాడుతుంటాం. ఇదేంటిది అన్నిటికంటే పొడవుగా ఉంది? చదువు. ఇది ఎక్కువ చదువు మీద దృష్టి పెట్టాలి. ఇదేంటిది? పనులు. మనకి ఇవ్వాల్సిన పనులు ఏంటి? తెల్లవారు లెగడము, స్నానం, బ్రష్ చేయడము, స్నానం చేయడము, తినడము. వెంటనే ఎక్కడికి వచ్చేయాలి? స్కూల్ దగ్గరికి. మిగతా టైం అంటే ఏం చేయాలి? రివిజన్ చేసుకోవాలి. ఇంకేవైతే మన పెండింగ్ ఉందో పెండింగ్ని చేసుకోవాలి. ఎప్పుడు కూడా పనులు, పనులు అంటే హోంవర్క్ కూడా వస్తుంది. ఏ రోజు ఆ రోజు చేసుకోవాలి. పెండింగ్ ఉండిపోయింది అనుకోమా, ఏమవుతుంది? అది కొంచెం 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 అది ఎక్కువైపోయి ఏమి చేయలేము. ఎప్పుడు కూడా సంపూర్ణంగా ఉండాలి. ఏ పని చేసినా సంపూర్ణంగా చేస్తే తప్ప, సార్ నేను ఈరోజు చేయలేకపోయింది సార్, రేపు రేపు అంటే దాన్ని ఉండిపోతారు, వెనక్కి పడిపోతారు.
PSSM ఆధ్వర్యంలో నంద్యాల జిల్లాలో మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర ఘనంగా నిర్వహించారు. బాలాజీ కళ్యాణ మండపం నుండి ర్యాలీని ప్రారంభించి శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ శ్రీ మారుతి టౌన్షిప్ వరకు ఎంతో అద్భుతంగా ర్యాలీని నిర్వహించారు. అనంతరం పిరమిడ్ మాస్టర్లు శాకాహారం తినడం వల్ల కలిగే లాభాలను ప్రజలకు వివరించి ప్రతి ఒక్కరూ శాకాహారమే తినాలని, ప్రతిరోజు ధ్యానం చేయాలని పిలుపునిచ్చారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. పితామహ బ్రహ్మర్షి పత్రీజీ గారి దివ్య ఆశీస్సులతో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న అహింసా మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర నంద్యాల జిల్లా బాలాజీ కాంప్లెక్స్ నుంచి శ్రీ మారుతి టౌన్షిప్ వరకు అహింసా మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర పౌర్ణమి సందర్భంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యాత్రకు మన గురుదేవులైనటువంటి బ్రహ్మర్షి పత్రీజీ గారిని కరతాళ ధ్వనులతో ఆహ్వానించుకుందాం. అలాగే స్వర్ణమాల పత్రీజీ అమ్మగారిని, శ్రీకృష్ణ పరమాత్ముని, శివ పరమాత్ముని, సకల గురుమండలిని, సకల దేవతామూర్తులను ఆహ్వానించుకుంటూ ఈ ర్యాలీ మొదలు పెడతాం. ధ్యానం అంటే ధ్యానం అంటే తినాలి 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 తినాలి. శాకాహారం అంటే శాకాహారం అంటే.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలో శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సురేష్ జ్ఞాన సందేశమిస్తూ బ్రహ్మర్షి పత్రిజీ ద్వారా ఏర్పాటు చేయబడిన pmc ఛానల్ ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఆదరణ పొందిందని తెలిపారు. నేడు ప్రపంచంలోని కోట్లాది మందికి pmc ద్వారా ధ్యానం, జ్ఞానం అందుతుందని వివరించారు. pmc ఛానల్ కు అందరూ సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎనభై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
P M C pyramid meditation channel pyramid meditation channel అనేది ఒక సంస్థ, కానీ అది ఎక్కడే కానీ రిజిస్టర్ చేయబడలేదు. దాన్ని ఎంత ముందుకు తీసుకెళ్ళాడంటే మన గురువు గారు ఈరోజు ప్రపంచంలో అత్యంత శక్తివంతమైనది, కోట్ల మంది గుర్తించినది, దీనికి మించిన మార్గము ఏదీ లేదు అని ఆయన నిరూపించాడు. ఒక్క ధ్యానము, జ్ఞానము, స్వాధ్యాయము, తర్వాత సజ్జన సాంగత్యము, ఇలాంటి వాటిని ఆధారం చేసుకొని ఆయన ప్రపంచంలో ఈ ధ్యానం యొక్క గొప్పతనాన్ని తెలియజేశాడు.
దేవాలయాలు ధ్యానాలయాలు కార్యక్రమంలో భాగంగా విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడ లబ్బిపేటలో గల వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఇరవై రెండవ పౌర్ణమి అఖండ ధ్యాన యజ్ఞం నిర్వహించారు. మూడు గంటల పాటు కొనసాగిన ధ్యానంలో విజయవాడ పిఎస్ఎస్ఎం అధ్యక్షులు చెన్నకేశ్వరరావు, ఉపాధ్యక్షులు గాంధీ, సెక్రటరీ ఉషారాణి, కమిటీ సభ్యులు సుబ్బారావు, వాణి, రమణ పాల్గొని ధ్యాన సాధన చేశారు. అలాగే ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యానం చేశారు. అనంతపురం జిల్లా కందుకూరు గ్రామంలో పాత శివాలయం వద్ద ఎనభై రెండవ శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహం విజయవంతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో మూడవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని అద్భుతమైన జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా భగవద్గీత సారాంశాన్ని అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు ఆత్మ జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
కానవరం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో తూర్పు గోదావరి జిల్లా కానవరంలో వన్ డే వర్క్ షాప్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా విచ్చేసిన సీనియర్ పిరమిడ్ మాస్టర్ గీతాలక్ష్మి ధ్యానులకు ధ్యానం విశిష్టత గురించి తెలియజేశారు. బ్రహ్మర్షి పత్రిజీ అందించిన ధ్యాన మార్గంలో లక్షలాది మంది ప్రయాణిస్తున్నారని తెలిపారు. మనం భూమిపైకి ఏ లక్ష్యం కోసం వచ్చామో దానికోసం కృషి చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో వంద మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా పాల్గొన్న సీనియర్ పిరమిడ్ మాస్టర్ చౌడయ్య ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ఈ సందర్భంగా భగవత్ తత్వం గురించి అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి మంచి జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
కనిపించకుండా ఉండే స్వామి నిరాకారుడు, కనిపించేటువంటి స్వామి ఈ జగత్ రూపము. ఆయన స్వరూపం అని పేర్కొనబడింది. నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు, సాగరము, పర్వతాలు, చెట్లు ఇత్యాది అయిన సృష్టిలో ప్రతి అంశము దానికి నేపథ్యములో ఉండి పని చేయించేదే. దివ్య ప్రకాశమానుని మనకు గుర్తుకు తేవాలి. మనం ఒక వస్తువును చూసినా, ఒక చెట్టును చూసినా, నక్షత్రాన్ని చూసినా, ఒక మనిషిని చూసినా, ఒక పామును చూసినా మనకి ఎవరు గుర్తుకు రావాలయ్యా అంటే ఆ భగవంతుడు గుర్తుకు రావాలంట. ఇగో ఆ భగవంతుడి ఇది, భగవంతుడు ఇందులో ప్రకాశిస్తున్నాడు, ఇందులో ప్రకాశిస్తున్నాడు, ఇందులో ప్రకాశిస్తున్నాడు, ఇందులో ప్రకాశిస్తున్నాడు. ఆయన మహిమ ఇందులో ప్రకాశిస్తున్నది.
వేంపల్లి సప్తాహ ధ్యాన బంధువుల ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా ముక్పాల్ మండలం వేంపల్లి గ్రామంలో ఈ నెల ఎనిమిదవ తేదీన అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ ఆనంద ఆదివారం ధ్యాన జ్ఞాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహించనున్నట్లు పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి గారు తెలిపారు. ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం ధ్యానామృతం అందజేయడం జరుగుతుందని తెలియజేశారు. సమస్త ధ్యాన బంధువులు అందరూ ఉదయం తొమ్మిది గంటల వరకు చేరుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆహ్వానించారు.
PSSM ఆధ్వర్యంలో కాకినాడలోని జగన్నాథపురం బ్రిడ్జి వద్ద గల వాసవి కన్యకా పరమేశ్వరి సమాజంలో బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మిచే ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం ఫిబ్రవరి ఆరవ తేదీన నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో పాల్గొనే వారికి ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. పన్నెండేళ్ల పిల్లలకు అనుమతి లేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc. ప్రతిక్షణం సత్యదర్శనం.